హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియో అండి, ఆడవారికి అందరికీ జుట్టు అంటే చాలా ఇష్టం కదండి. అయితే చిన్నపిల్లల నుంచి పెద్ద వరకు అందరికీ జుట్టు అంటే చాలా ఇష్టం. జుట్టు పొడవుగా ఉండటం అంటే చాలా ఇష్టపడతారు అందరూ. అయితే ఇప్పుడైతే జుట్టు ఊడిపోకోకుండా, తెల్ల వెంట్రుకలు రాకోకుండా ఉండటం కోసం ఈ నూనె అయితే అప్లై చేసుకుంటాను. జుట్టు చాలా బాగుంటుంది. ఇంకోండి, గుంటకూర ఆకుతోటి, అలాగే మందార పువ్వు, మందార ఆకులు, కరివేపాకు, మెంతులు ఇవన్నీ ఎండబెట్టేసుకోవాలండి. పొడుము కొట్టుకొని అప్పుడు నూనెను మరిగించుకుని ఆ నూనెలో ఇవన్నీ వేసి పొడి వేసి మరిగించుకుంటే కనుక ఎక్కువ రోజులు ఉపయోగించుకోవచ్చు. లేకుంటే ఈ ఆకు డైరెక్ట్గా మందార ఆకులు, మందార పువ్వులు, కరివేపాకు అన్నీ వేసి నూనెలో మరిగించేసుకుంటేనండి పచ్చివే ఎక్కువ రోజులు అయితే యూజ్ అవ్వదండి. వారం కంటే ఎక్కువ వాడకూడదు. ఎందుకంటే వారం కంటే ఎక్కువ వాడితే నూనె స్మెల్ వచ్చేస్తుంది, ఊలు వాసన వచ్చినట్టు వస్తుంది. మనం పొడి కొట్టుకుని మాత్రమే యూజ్ చేస్తే కనుక సంవత్సరం వరకు యూజ్ చేయొచ్చండి. అయితే ఇంకొన్ని మా అక్కకి సంవత్సరం వరకు యూజ్ చేయడం కోసం అయితే నూనె అయితే ప్రిపేర్ చేసి పంపిస్తున్నాను. ఇంకొని చూసారు కదా, మీకు ఎవరికైనా కావాలంటే కనుక, మీకు ఇంకా ఎవరైనా చెప్పాలనుకుంటే కనుక నేను కామెంట్ అయితే చెయ్యండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటన్నది కంపల్సరీగా నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. ఈ నూనె అయితే జుట్టుకి చాలా బాగా యూజ్ అవుతుంది. మా అమ్మాయికి జుట్టు చాలా గ్రోత్ అయితే చాలా బాగా వచ్చింది. నేను కూడా అప్లై చేసుకున్నాను, నా జుట్టు కూడా చాలా బాగుందండి. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇంకోండి ఆడించుకున్న కొబ్బరి నూనెతో మాత్రమే తయారు చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.